హాయ్ అండి, ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు మేము ఉగాది పచ్చడి చేశానండి, మీకు చూపిస్తున్నాను. చూడండి, ఏమేం కావాలో ఐటమ్స్ అన్నీ చూపిస్తున్నాను. ముందుగా ఒక కప్పు బెల్లం, సన్నగా తరిగిన బెల్లం వేసుకోవాలి. ఈ సంవత్సరం కొత్త బెల్లం అండి అది, అందుకు టేస్ట్ రుచిగా బాగుంటుందని వేస్తున్నాను. తర్వాత మనం తరిగి పెట్టుకునే ఒక మామిడికాయ ముక్కలండి, ఒక కప్పు. ఈ మరీ పండువి కాదండి, లేత మామిడికాయ తీసుకోవాలి, అప్పుడు ఒగరుగా పులుపుగా ఉంటుంది. కొంచెం ఏమో కారము. మన ఉగాదికి అన్నీ కష్టము సుఖము సంతోషం అన్నీ ఉంటాయి కదా కలగలిపి, అందుకని ఒక స్పూన్ ఏమో వేపపూత వేసుకోవాలి శుభ్రంగా కడిగి. కొంచెము ఉప్పు, పులుపు ఉప్పు కారము తీపి అన్నీ కలిపి ఇక వేయాలండి. కొంచెమేమో చింతపండు, మీకు చూపించడానికి చూపిస్తున్నాను, నేను పక్కన నానబెట్టి పెట్టాను. అదండి చింతపండు మెత్తగా అట్లా పులుసు మనం పక్కకు తీసి పెట్టుకొని అలా చింతపండు పులుసు మొత్తం అట్లా పోయాలి సరిపడా. ఇప్పుడు అన్నీ మిక్స్డ్ చేసుకోవాలి. మనం అరటికాయ కూడా వేస్తారండి, నేనైతే ఇప్పుడు వేయలేదు. అన్ని రుచులు ఉప్పు కారము ఒగరు తీపి అన్నీ కలిసినది ఉగాది పచ్చడి అండి. మనం ఈ సంవత్సరం మొత్తం అన్నీ కలిసిన అంత మంచి జరగాలని ఇలా చేసి దేవుడికి నైవేద్యం పెడతాం ఉగాది పండుగ రోజు. మీలో ఎంతమంది ఇలా చేస్తారో చెప్పండి. నేనైతే ఇలా చేశాను. ఈ వీడియో ఎలా ఉంది అని మీకు నచ్చితే లైక్ చేసి షేర్ సబ్స్క్రైబ్ చేసి ఎలా ఉందని కామెంట్ చేయండి. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి ఇది.